నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. వీడియోలో మే నాలుగో తేదీ నుండి పదవ తేదీ వరకు గోచార ఫలితాలు కర్కాటక రాశి వారికి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ కర్కాటక రాశులను అనుసరించి చంద్రుడు ఈ వారంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు స్థానాల మీదుగా సంచారం చేస్తాడు. ఆ స్థానాల మీద అంటే కర్కాటకం, సింహం, కన్య, తుల. పదవ తేదీన తులారాశిలో మధ్యాహ్నం వరకు సంచారం చేస్తాడు చిత్తా నక్షత్రం మీద. ఇది గ్రహ గోచార స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే కనుక కర్కాటక రాశిని అనుసరించి ఖగోళంలో కర్కాటకంలో అంటే రాశిలోనే కుజుడు సంచరిస్తున్నాడు, తృతీయంలో కేతువు సంచరిస్తున్నాడు. ఇక నవమ భావంలో నాలుగు గ్రహాలు రాహువు, బుధుడు, శుక్రుడు, శని. ఇక దశమంలో రవి, లాభస్థానంలో గురువు. ఇక ఇది గ్రహ గోచార స్థితిగతులు కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక సానుకూల ఫలితాలు సూచిస్తున్నాయి. గ్రహానుకూలత ఉంటుంది ఈ వారంలో గోచారంలో వీరికి. గురువు శుభస్థానంలో ఉంటే అన్ని సమస్యలను అధిగమిస్తారు అనేది చెప్పవచ్చు. ఇక రాశిలో కుజుని సంచారం వలన అంత అనుకూలం కాదు. ఇది ద్వితీయాధిపతి అయిన రవి దశమంలో ఉచ్చులో యోగిస్తున్నాడు, ఇది యోగిస్తాడు కాబట్టి. ఇక రాహువు అనుకూలం కాదు, కేతు తృతీయంలో అనుకూలం. ఇలా ముఖ్యంగా గురువు, శుక్రుడు, రవి, రాహు, కేతువు, బుధుడు మిశ్రమంగా అనుకూలంగా ఉన్నారు. ఇక కుజుడు, శని నుండి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి అనేది. కాబట్టి గ్రహానుకూలత వీరికి బాగానే ఉంటుంది, మంచి ఫలితాలే ఆశించవచ్చు అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ఈ వారం ప్రారంభ రోజుల్లో కనుక నాలుగు, ఐదు తేదీల్లో విషయాలు ఆలస్యం అవుతాయి, ఓపికగా ఉండాలి, ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. ఇక జీవిత వ్యాపార భాగస్వాములతో సంబంధాలంతా బాగా లేవని వీరు గమనించవచ్చు. ఇబ్బందులు ఎదురవుతాయి, కోపాన్ని నియంత్రించాల్సి ఉంటుంది. ఆసుపత్రి ప్రయాణాలు లేదా శస్త్రచికిత్సకు అవకాశాలు కనిపిస్తున్నాయి. జాతకంలో కూడా ఈ గ్రహాలు దశలు అంతర్దశలు జరుగుతుంటే కనుక జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. ఆర్థికంగా కూడా కష్టకాలం కావచ్చు. అయితే కొందరు చాలా కాలంగా ఉద్యోగం లేకుండా ఉండేది కనిపిస్తుంది, ఉండుండొచ్చు. జాబులో మార్పులకి చేంజ్ అయ్యేది చేస్తారు, లేదా సంతృప్తి చెందకపోవచ్చు. దూర ప్రయాణాలకైతే మంచి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో జాబుని క్విట్ చేయకుండా ఉండాల్సిన పరిస్థితి.
ఇక ఆరు ఏడు తేదీలలో వీరికి భౌతిక సుఖం, శారీరక సుఖం ఉంటాయి. ఆర్థిక లాభాలు ఉంటాయి. విలువైన ఆభరణాలు కొనడం చేసేది ఉండవచ్చని సూచిస్తుంది. ఇక వ్యాపారవేత్తలు ఈ తేదీలకి సంతృప్తికరమైన లాభాలతో సజావుగా ఉంటుందని భావిస్తారు, సంతోషంగా ఉంటారు. ఇక విద్యార్థులకి విద్యలో విజయం కూడా సూచించబడుతుంది. ఆరోగ్యం మంచి స్థితిలో ఉంటాయి. ఇంటిలో శుభకార్యాలు కూడా చేసేది ఉంటుంది. నవమంలో శుక్ర సంచారానికి ఇదంతా కూడా జరుగుతుంది. సామాజికంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక అప్పుల నుండి ఉపశమనం ఉంటుంది కొంతవరకు. ప్రజాదరణ కూడా ఈ సమయంలో పెరుగుతుంది. అన్ని ప్రయత్నాలలో విజయాలు తెస్తుంది. ఇక మంచి ఆహారం, దుస్తులు ఆస్వాదిస్తారు. సొంత ఇంటిని కూడా పరిగణిస్తారు. ఉద్యోగంలో కూడా ఇచ్చిన పనిని సకాలంలో పూర్తి చేస్తారు. ఇక పదోన్నతి కూడా ఆశించవచ్చు. విదేశీ ప్రయాణాలకి, ఉన్నత విద్యకి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, అనుకూలం. ఈ వారంలో వీరు భూమి, ఆభరణాలు, కొత్త వాహనాలు కొనడం మరియు సౌకర్యాన్ని కూడా పొందడం గురించి ఆలోచన చేస్తారు మంచిగా. ఇక ఎనిమిది, తొమ్మిది, పది తేదీలకి కనుక మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు. సోదరులు, బంధువులతో, సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఈ తేదీల్లో కూడా అంటే ఆరు నుండి పది వరకు కూడా ఉద్యోగంలో ఉన్నతి ఉంటుంది. స్నేహితులు, బంధువులు, జీవిత భాగస్వాములతో బాగానే ఉంటుంది. చిన్న ప్రయాణాలు అయితే కనుక ప్లాన్ చేసుకోవచ్చు. మంచి అనుకూలతలు, ఆనందం పొందుతారు. ఇక పేరెంట్స్ ఆరోగ్యంకి అయితే కనుక కొంచెం శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఇక వారాంతం రోజున జ్వర సూచన కానీ ఆరోగ్య సమస్యలు, కంటికి సమస్యలు రావచ్చు. మంచి అనుకూలతలే కనిపిస్తున్నాయి. ఇంకా మంచి ఫలితాలకి శనికి తైలాభిషేకం, కుజునికి ఎర్ర కందులు దానం శ్రేయస్కరం అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఇన్వెస్ట్మెంట్కి, లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్కి కూడా అనుకూలం లేదు. ఇది ఈ వారంలో ఈ కర్కాటక రాశి వారికి పర్వాలేదు. వృత్తి ఉద్యోగాల్లో బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, వ్యాపారాలకు బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది. ఇక కొంత అనారోగ్య సూచనలు ఆ వాటికి అప్పులు చేయకోకుండా ఉండటానికి, ఇది జాబులో క్విట్ చేయాలి అనే ఆలోచనలకి మానుకోవాలి అనేది ఈ కొద్ది కొద్ది ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.